Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పూర్ణంతో హల్వా అండి. దీన్ని ఎలా తయారు చేసుకుంటారో, దీనికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పును నేను ఉడికించి పెట్టేసుకున్నానండి. బెల్లం ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు, గోడంబి ద్రాక్ష, అలానే నెయ్యి అండి. ముందుగా నేను యాలక్కులు కూడా అండి. ముందుగా నేను మిక్సీ జార్లోకి శనగపప్పు, బెల్లము, యాలక్కుల్ని వేసి మిక్సీ పట్టుకుంటానండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా నేను వీటిని అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి అయితే వేడైంది. ఇందులోకి మనము గోడంబి ద్రాక్షను వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనకి బిజీ లైఫ్లో అన్నీ చేసుకొని తినాలంటే బోర్ కొడుతుంది, కానీ హెల్తీగా తినాలి. బోర్ కొట్టినా కూడా మనం హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. కాబట్టి నేను ఇలా ఈజీగా బెల్లము, శనగపప్పు రెండు మనకి మంచి ఐరన్, అలాగే శనగపప్పు మంచి బలం అండి, ఇమ్యూనిటీ ఇస్తుంది మనకి. అందుకని నేను పిల్లలకి ఈ విధంగా సింపుల్గా చేసి పెడుతూ ఉంటానండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. లో ఫ్లేమ్లోనే మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నప్పుడు మనకు కావాలంటే ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అలానే బాదము, మనకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్ని వేసుకోవచ్చండి. పిల్లలకి హెల్తీగా పెట్టాలంతే మనము. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందామండి. ఎక్కువ అయితే కూడా మాడిపోతుంది. నేనైతే ఇలానే చిన్న చిన్నగా సింపుల్గా చేసి మా పిల్లలకి పెడుతూ ఉంటానండి. బయట తిండి ఎక్కువ తిని అనారోగ్యం పాలవుతారని. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పెట్టుకున్న హల్వాని వేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అండి, హెల్తీ అయినటువంటి మనకి శనగపప్పుతో హల్వా రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.